హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, ఘోర రోడ్డు ప్రమాదం, 71 మంది కన్నుమూత. వివరాలైతే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ముందుగానే మీకు తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు మొత్తం. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. రోడ్డు ప్రమాదంలోని ఏకంగా 71 మంది జల సమాధి అయిన హృదయ విదారక ఘటన దక్షిణ ఇథియోపియాలోని సిదమా రాష్ట్రంలోని సోమవారం రాత్రి చోటు చేసుకుంది. ఒక వివాహ వేడుకకు హాజరైన బృందం తిరుగు ప్రయాణంలోని ట్రక్కులో తమ స్వగ్రామానికి బయలుదేరింది. ఈ క్రమంలోనే గెలెన్ వంతెన వద్దకు రాగానే ట్రక్కు అతివేగంతో అదుపు తప్పి నదిలో పడిపోయింది. ఈ దుర్ఘటనలో 71 మంది అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. నది ఉధృతంగా ప్రవహిస్తుండటంతో సహాయక చర్యలు ఆలస్యంగా కొనసాగుతున్నాయి. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని లోకల్ పోలీసులు వెల్లడించారు. మృతుల్లో 68 మంది పురుషులు, 3 మహిళలు ఉన్నారని పేర్కొన్నారు. అదేవిధంగా ఇదే ప్రమాదంలో తీవ్రంగా గాయపడి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వారిలో 5 పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తుంది. ఇలాంటి లేటెస్ట్ న్యూస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.